త్రయోదశ అధ్యాయం 13వ రోజు. ఈ అధ్యాయంలో వశిష్ఠ మహర్షి ప్రత్యేకంగా కార్తీక ధర్మాలను చెప్తున్నాను వినమన్నాడు. ఈ కార్తీక ధర్మాలు ఏం చేస్తాయి అంటే సంసార భయభీతులైన వాళ్ళని ఉద్ధరిస్తాయి. ఇది నేను చెప్తున్న మాటలు కాదు, మా తండ్రి గారైనటువంటి బ్రహ్మగారు నాకు చెప్పిన మాటల్ని నేను చెప్తున్నాను అని బ్రహ్మ మానస పుత్రుడైనటువంటి వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు బోధిస్తున్నాడు. ఈ కార్తీక మాసంలో కన్యాదానం చేయటం విశేషమైతే, అలాగే మంచి వాళ్ళు ఎవరైనా సద్బ్రాహ్మణులైన వాళ్ళు శక్తి లేకపోతే ఉపనయనానికి ధనాన్ని ఇచ్చినా కూడా పుణ్యం వస్తుంది. గాయత్రి మంత్రం చేసి ఆ ఫలితాన్ని ధారపోస్తే గొప్ప ఫలితం వస్తుంది. గాయత్రి మంత్ర జప దానం చేత అగమ్యాగమనాదీని చెయ్యకూడని పనులు చేస్తే దానివల్ల వచ్చే పాపం పోతుంది. కొన్ని హత్యలు, వేల హత్యలు చేసినటువంటి పాపం కూడా పోతుంది. పురాణంలో పాపాలు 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 చెయ్యమని కాదు ఇక్కడ అర్థం. ఈ పాపాలు చేసిన వాళ్ళకి నరకాలు వస్తాయి, అది తెలుసుకోండి ముందు. కనుక పాపాలు చెయ్యకుండా ఉండండి. వెనకటి కాలం సత్యకాలం కనుక స్వామి పిలిస్తే పలికాడు. ఇవాళ మన బుద్ధి పాపం చేసినా సరే కార్తీక మాసంలో ఒక దీపారాధన చేస్తే ఈ పాపం పోతుంది కదా అనేటువంటి ఆలోచనతో పాపాలు మాత్రం చెయ్యకూడదు. ఏ పాపం చేస్తే ఏ ఫలితం వస్తుందో చెప్పి, ఏ నరకం వస్తుందో చెప్పి, ఆ వంశంలో వాళ్ళు భక్తిభావంతో చేసినటువంటి తపశ్శక్తి చేత, దీపదానం చేత, కార్తీక వ్రతం చేత ముక్తులైన విషయాన్ని చివరికి చెప్తున్నారు. కనుక ముఖ్యంగా మనం గమనించుకోవాల్సినది ఈ కథలలో ఉన్నటువంటి పొరపాట్లు మనం చెయ్యకూడదు అనేది బాగా తెలుసుకోవాలి. అలాగే తటాకాలు నిర్మించాలి, అశ్వత్థారోపణం, మొక్కలను నాటించాలి. ఇవాళ ఉన్న మొక్కలకే ఎసరొచ్చేసింది. మొక్కలు నాటడం అనేది శాస్త్రాలు పురాణాలు ఎప్పటి నుంచో చెప్తున్నాయి. అయితే ఈ మొక్కలు కూడా పెద్ద పెద్ద వృక్షాలు. అశ్వత్థ వృక్షం అంటే అది సాక్షాత్తుగా విష్ణు స్వరూపం, బ్రహ్మస్వరూపం, విష్ణు స్వరూపం, త్రిమూర్త్యాత్మక స్వరూపంగా ఇప్పుడు మనకి చెప్తున్నారు. అది శాఖోపశాఖలుగా విస్తరించి మహావృక్షం అవుతుంది. కనుక ఒక రావి చెట్టుని కనుక నాటినట్టయితే వంశం అలా విస్తరిస్తుంది. వంశవృక్షం అంటారు ఇప్పటికి కూడా. ఎవరిదైనా వంశాన్ని చెప్పేటప్పుడు వాళ్ళ వంశవృక్షం ఏమిటండి అని అడుగుతారు. అందుకని ప్రత్యేకంగా అశ్వత్థ వృక్షాన్ని నాటించాలి, బావులు తవ్వించాలి. ఇవన్నీ సామాజిక స్పృహతో చేసేవి. వంశం విస్తరించటం అనేది తర్వాత జన్మలో జరిగేది మనకి. ఈ జన్మలో ఒక చెట్టును నాటితే ఆ నీడ కింద బాటసారులు కూర్చుంటారు, వాళ్ళకి సుఖం కలుగుతుంది. ఒక బావి తవ్వితే కాసిన మంచినీళ్ళు తాగుతారు, దాని వలన వాళ్ళకి దప్పిక తీరుతుంది. ఇలాంటివి మాఘమాసంలో కానీ, వైశాఖ మాసంలో కానీ, కార్తీకంలో కానీ చేస్తే విశేషించి కార్తీకంలో చేసినటువంటిది బ్రహ్మ ప్రతిష్ఠా పుణ్యస్య, బ్రహ్మ ప్రతిష్టలు చేసినటువంటి వాటిల్లో కార్తీక వ్రతం చేసిన వాళ్ళ ఫలితం 16వ వంతు కూడా ఉండదు అని చెప్పాడు. అంటే వాటికంటే కూడా ఈ వ్రతం గొప్పది. ఈ వ్రత ఫలితాన్ని చెప్పటానికి ఎవరికీ సాధ్యమయ్యే పని కాదు. karthika masam అనంతమైనటువంటి ఫలాన్ని ఇస్తుంది కనుక కన్యాదానం చేయాలి. అలా చేస్తే పితృదేవతలు తరిస్తారు అని చెప్తున్నాడు. అయితే దీనికి ఒక కథ కూడా చెప్తాను నేను. ఆ కథ చెబితే నీకు ఇంకా అర్థమవుతుంది. అయితే ఈ కన్యాదానం ఎలా చేయాలి, ఎలా చెయ్యకూడదు, రెండు విషయాలు ఇవాళ కథలో మనకి చెప్తున్నాడు. ద్వాపర యుగంలో ఒక క్షత్రియుడు ఉన్నాడు, వంగదేశానికి సంబంధించినటువంటి రాజు. ఆ క్షత్రియుడు చాలా రాజు పరిపాలన చేస్తున్నాడు. ఆయనకి ఒక భార్యామణి ఉంది. ఆ భార్యామణి ఆయన కలిసి మరి రాజ్యపాలన చేస్తున్న సమయంలో దాయాదులు వచ్చి మొత్తం రాజ్యాన్ని హరించి వేస్తే అడవిలో ప్రవేశించారు. తల దాచుకుంటున్నారు. ఆ అడవిలోనే తిరుగుతున్నారు. అప్పటికి ఆవిడ గర్భిణిగా ఉన్నది. ఆ అడవిలో ఒక అందమైనటువంటి శిశువుని ప్రసవించింది. సరే, ఈ రాజుగారు రాజమందిరాలు భోగాలు అన్నీ అయిపోయినాయి. ఒక పర్ణశాల నియమించాడు ఆకులతోటి నర్మదా నదీ తీరంలో. అక్కడే ఉండి ఆ పిల్లని పెంచుకుంటున్నారు. ఆ పిల్ల చక్కగా పెద్దదైంది. అందులో రాజుగారి కూతురు, రాజుగారేమి సామాన్యుడు కాదు, దేశాన్ని పరిపాలించినవాడు, అందమైన వాడు. పిల్ల కూడా చూడటానికి కన్నుల పండుగగా పెరిగింది. 8 సంవత్సరాలు వచ్చినాయి. చాలా అందమైన పిల్లని చూసి ఒక మహర్షి కుమారుడు ముచ్చటపడ్డాడు. రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. అయ్యా, మీ అమ్మాయిని వివాహం చేసుకుంటాను అని. ఆ సువీరుడు అనేటటువంటి రాజు ఒప్పుకోలేదు. ఎందుకని ఒప్పుకోలేదు? నాకు రాజ్యం పోయింది, భవనాలు లేవు, ధనం లేదు. నేను కనుక కోరిన ధనాన్ని నువ్వు ఇచ్చినట్లయితే నేను నా కూతుర్నిచ్చి వివాహం చేస్తాను అన్నాడు. కన్యాదానము, దానం అనేది పోయింది, కన్యాశుల్కం కిందకు వచ్చేసింది. ఒకప్పుడు వర విక్రయం, ఒకప్పుడు కన్యాదానం మారుతూ ఉంటాయి. కన్యాశుల్కం ఈ లోకంలో మారుతూ ఉంటాయి. దానం చేసేటప్పుడు దాన ఫలితం దక్కటానికి దక్షిణ పెట్టి ఇవ్వాలి, ఏ దానం చేస్తున్నా. అలాగే షోడశ మహాదానాల్లో కన్యాదానం ఒకటి కనుక కన్యాదాన ఫలితం కోసంగా ఇదిగో దక్షిణ అని మనకు తోచింది రూపాయో 5 రూపాయలో వెనక వరహా పెట్టేవాళ్ళు. అంతేకాని దాన్ని ఇప్పుడు వీళ్ళు నిర్బంధించి ఇన్ని లక్షల కట్నంగా మార్చి ఆడపిల్లల తల్లిదండ్రుల్ని ఇబ్బంది పెట్టిన రోజులు కొన్ని అయితే, ఇప్పుడు మగపిల్లల తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టే రోజులు సంభవించినాయి. ఇలా కాలం మారుతూ ఉంటుంది, వాతావరణాలు మారుతూ ఉంటాయి. దాస్యామి ద్రవిణం భూరి రాజన్గేహం తపోబలాత్. ఆ మహర్షి కుమారుడు అన్నాడు, ఓ మహారాజా, నీకు కావాల్సింది ధనమే కదా, నువ్వు కోరినంత ధనం ఇస్తానన్నాడు. చక్కగా తపస్సు చేశాడు, ధనాన్ని సంపాదించాడు. ఆ ధనాన్ని రాజుగారికి ఇచ్చేసేశాడు. ఏ విధమైనటువంటి తొట్టుబాటు లేకుండా, అయ్యో ఆడపిల్లను అమ్ముతున్నాననే భావన లేకుండా రాజుగారు ఆ అమ్మాయినిచ్చి వివాహం చేశాడు. సరే, ఆవిడ భర్తతోటి అత్తవారింటికి వెళ్ళిపోయింది. ఇక ఎప్పుడైతే ఆ మునికుమారుడిచ్చినటువంటి ధనాన్ని తీసుకున్నాడో హాయిగా ఇష్టభోగాలు అనుభవిస్తున్నాడు. కొంతకాలం గడిచింది. మళ్ళీ భార్య గర్భవతి అయింది. ఇప్పుడు ఇంకా ఆనందపడుతున్నాడు. మొదటి పిల్లకు నేను ఇంత ధనం తీసుకున్నాను, ఇప్పుడు రెండోసారి కూడా ఆడపిల్లే నాకు పుట్టాలి. ఆడపిల్ల పుడితే ఆ పిల్లకి మరింత నేను ధనాన్ని తీసుకుని వివాహం చేయటానికి అవకాశం ఉంటుంది కదా అనుకుంటున్నాడు. అలాంటి పరిస్థితిలో ఆ పర్ణశాల దగ్గర భార్యని చూశాడు, ఆనందపడ్డాడు. ఒక యతి వచ్చాడు వీళ్ళ దగ్గరికి. ఆ వచ్చి ఆయన చాలా దయగలవాడు, కౌండిన్య గోత్రజుడు, కౌండిన్య గోత్రంలో పుట్టినటువంటి యతి వచ్చి, ఓ రాజా, ఏమిటి ఇక్కడున్నావు, పరిస్థితి ఏమిటి అంటే వాడు ఉన్నదంతా చెప్పాడు దాచకుండా. వెనకటి కాలానికి ఈ కాలానికి మధ్యలో తేడాలు అవి. ఇప్పుడు ఒకటి చేస్తే ఒకటి చెప్తున్నాం, అప్పుడు ఏం చేశారో అదే చెప్పేవాళ్ళు, దాచేవాళ్ళు కాదు. ఇదిగో నేను దరిద్రునైనందువల్ల ఈ పని చేశాను అయ్యా, ఏ దుఃఖాన్నైనా అనుభవించవచ్చు కానీ దరిద్ర దుఃఖాన్ని అనుభవించలేము. దారిద్ర్యం అనంతకం హి దుఃఖం, ఆ దుఃఖానికి అంతు లేదు. న దారిద్ర్య సమం దుఃఖం న శోక పుత్రమారణాత్ న చ వ్యథానుగమనే న వియోగ ప్రియాపహాత్ అని ఒక శాస్త్రం చెప్పాడు. ఈ దారిద్ర్యాన్ని మించినటువంటి శోకం లేదు కనుక నేను ఈ పని చేశాను, ఇవాళ ఆ డబ్బుతోనే తింటున్నాను, ఇక్కడే ఉంటున్నాను అని ఆ మహర్షికి తన విషయాన్నంతా చెబితే అప్పుడు ఆయన చెప్తున్నాడు, మహారాజా, నువ్వు చేసింది మహాపాతకం. మామూలు పాతకాలు వేరు, మహాపాతకాలు వేరు. మహాపాతకం చేశాము. ఎవడైతే కన్యద్రవ్యంతో జీవిస్తాడో వాడు అసిపత్రం అనే నరకానికి వెళతాడు. అసిపత్రము అంటే కత్తి వాలు మొన మీద నడిపిస్తుంటారు, కాళ్ళు దిగుతూ ఉంటాయి, కాలు వేస్తే కష్టం గుచ్చుకుపోతుంది, తెగిపోతుంది, అయినా సరే కొడుతుంటారు, నడిపిస్తూ ఉంటారు. అంత భయంకరమైన నరకం అది.
ఆ దేవతలు, ఋషులు, పితృదేవతలు ఎవ్వరూ కూడా ఇలాంటి ద్రవ్యాన్ని అపేక్షించరు. పైగా శాపం పెడతారు వాళ్ళు ఇట్లాంటి పని చేశారని తెలిస్తే. వాళ్ళు జన్మ జన్మలకి ఇక పుత్ర సంతానాన్ని పొందలేకపోతారు. ఈ కన్యాదాన ద్రవ్యం వల్ల రౌరవ నరకం వస్తుంది. దానికి ప్రాయశ్చిత్తం కూడా లేదు. ఒక్కటే ప్రాయశ్చిత్తం ఉంది. కార్తీక మాసంలో శుక్లపక్షంలో రెండవ కూతుర్ని డబ్బు తీసుకోకుండా యోగ్యుడైన వాడికి బంగారంతో సహా దానం చేయమని సలహా చెప్పాడు. చెప్తే దానికి మరి చెప్పినవన్నీ హితాలు ఎప్పుడూ మనకి వినాలనిపించవు. ప్రియం చాలా బాగుంటుంది. ఈయన అర్థం చేసుకున్నాడు. కార్తీక మాసంలో ఒక శుభదినం రానే వచ్చింది. ఎప్పుడైతే కన్యాదానం చేస్తే అద్భుతమైనటువంటి ఫలితం వస్తుందని చెప్పాడో ఆ మాటలు విన్నాడు. ఈయనన్నాడు, ధర్మం ఎక్కడుంది, దానం ఎక్కడుంది, దానానికి ఫలితం ఎక్కడుంది, సుఖాలు కోరేవాడు ఇక్కడే అనుభవించాలి కానీ చచ్చిన తర్వాత అనుభవం ఉంటుందా, ఇవన్నీ చెప్పాడు. సరే, నేను చెప్పదలుచుకుంది చెప్పాను, నేను వెళుతున్నానని వెళ్ళిపోయాడు. ఆ రాజుగారికి నూరేళ్లు నిండినై, మరణం సంభవించింది. యమదూతలు వచ్చారు. మరి చేసిన పాపాన్ని ప్రాయశ్చిత్తం అనుభవించాలి కదా. వాళ్ళు ఎర్రని కళ్ళతోటి వచ్చారు, భయంకరమైనటువంటి ఆకారాలతో ఉన్నారు. తీసుకొని వెళ్ళారు. చిత్ర విచిత్రాలైనటువంటి బాధలు పెడుతున్నాడు యమధర్మరాజు అక్కడ. పితృభిః సఖిపాతయేత్, వీణే కాదు, వీడు చేసినటువంటి దుర్మార్గమైన పని వల్ల వీళ్ళ పితృదేవతలు స్వర్గంలో ఉన్న వాళ్ళని కూడా తీసుకొచ్చి నరకంలో పడేశారు. సరే, శృతకీర్తి అనేటటువంటి ఒక మహారాజు ఈ సువీరుడి వంశంలో జన్మించాడు. అలా జన్మించినటువంటి వాడు చాలా మంచివాడైనాడు. వాడు యమలోకానికి వెళ్ళినప్పుడు యముణ్ణి ధైర్యంగా ప్రశ్న వేయగలిగాడు. ఏమని అడుగుతున్నాడు? ఎందుకని ఇలాంటి స్థితి పట్టింది? స్వర్గంలో ఉన్నవాళ్ళు కూడా నరకంలో పడవలసిన అవసరం ఎందుకు వచ్చింది, ఏమిటిది అని అడిగితే అప్పుడు అక్కడ చెప్తున్నాడు ఆ మహాముని చెప్తున్నాడు, ఒక దురాచారుడైన వాడు ఉన్నాడు, ఆయన సువీరుడు. ఆ సువీరుడు కన్యాద్రవ్యంతో బతికాడు. ఆ పాపం వలన పితృదేవతలు పుణ్యలోకంలో ఉన్నవాళ్ళు కూడా నరకంలో పడ్డారు అని దానికి కారణం చెప్పి మరి ఏం చేయాలి అన్నాడు. ఆ రెండవ పిల్ల ఉంది తల్లి దగ్గర. ఆ రెండవ పిల్లని నీవైనా సరే మంచివాడికి, శీలవంతుడికి ఇచ్చి భక్తిగా కన్యాదానం చెయ్యి. స హిరణ్య ఉదకేన, బంగారంతో నీళ్ళని తడిపి ఆ దానం కనుక చేసినట్లయితే ఈ ఫలితం వస్తుంది, వీళ్ళు కూడా ముక్తిని పొందుతారు అన్నాడు. అంతేగాని ఏ విధమైన మూల్యం తీసుకోమని చెప్పలేదు. దాతురు గోమిథునం మౌల్యం మీ నాన్న డబ్బులు తీసుకుని పని చేశాడు మీ వంశంలో వాడు, కనుక నీవు డబ్బులు తీసుకోకుండా 10 మంది బ్రాహ్మణులకి ఆ ధనాన్ని సమర్పించేసేయి, దోషం పోతుంది అన్నాడు. సరే, ఈ శృతకీర్తి అనేటటువంటి వాడు వచ్చాడు. శుక్లపక్షంలో విధి విధానంగా చక్కగా ఆ అమ్మాయికి మంచి వరుణ్ణి చూసి కన్యాదానం చేసి 10 మంది బ్రాహ్మణులకు మౌల్యాన్ని ఇచ్చాడు, అంటే ధనాన్ని పంచిపెట్టాడు. ఎప్పుడైతే ఈ పని చేశాడో అక్కడ సువీరుడు యమపాశం నుండి విముక్తుడైనాడు. కేవలం సువీరుడే కాదు, వీళ్ళ వంశంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా నరకం నుండి విముక్తి పొందారు. కనుక కార్తీక మాసంలో శాస్త్రబద్ధంగా కన్యాదానం కనుక చేసినట్లయితే నరకంలో ఉన్నటువంటి పితృదేవతలు నరకం నుండి విముక్తులవుతారు, స్వర్గాన్ని పొందుతారు. ఇందులో ఏ విధమైనటువంటి సందేహం లేదు అని చాలా అద్భుతంగా కన్యాదాన ప్రాశస్త్యాన్ని గురించి వశిష్ఠ మహర్షి జనక మహారాజు గారికి వివరించారు. ఈ కథని విని ఈ రకంగా ప్రవర్తిస్తే సయాతి విష్ణు సాయుజ్యం సత్యము సత్యం మయోదితం, వాడు విష్ణు సాయుజ్యాన్ని పొందుతాడు, ఇందులో ఏ విధమైన పొరపాటు లేదు, సందేహం అంతకంటే అవసరం లేదు అని వశిష్ఠ మహర్షి ఈ కన్యాదానం వల్ల వచ్చే ఫలితాన్ని, కన్యను అమ్ముకుంటే వచ్చే ఫలితాన్ని రెండింటినీ కూడా చక్కగా వివరించాడు. కనుక ఈ వివరణని విని మనం ఏం చేయాలి అంటే, మరి కన్యల్ని దానం చేయాలా, సశాస్త్రీయంగా కన్యల్ని అమ్ముకోవాలా? అమ్ముకుంటే సూర్యుడి వలె నరకంలో పడతారు, దానం చేస్తే స్వర్గాన్ని పొందుతారు. కనుక సశాస్త్రీయంగా కన్యాదానాలు జరిపించుకుని పితృదేవతలందరినీ కూడా తరింప చేయటానికి సులభమైన మార్గాన్ని ఆచరించి సమాజం బాగుపడుతుందని ఆశిద్దాం.